1967లో ఇందిరమ్మ మా ఇంటికి వచ్చింది. మా నాయన తీసుకొని ఆయన ఆల్విన్ గ్రౌండ్కు పోయిండు. అక్కడున్న మహిళా సోదరుమణులతో ఆ రోజు ఇందిరమ్మ మాట్లాడిన మాటలు ఇవాళ దాకా నా కళ్ళ యొక్క చెవుల్లో నిండుతున్నాయి. ఎందుకంటే మహిళా సోదరి మనుల కోసం ఆమె తీసుకున్న కార్యక్రమాలు అప్పుడు ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీ ఆమె ఇచ్చిన నిధుల గురించే ప్రత్యేకంగా ఇవాళ ఇందిరమ్మ ఇల్లు అంటే ఎవరు? అది ఇందిరమ్మ తల్లి ఇచ్చిన ఇల్లే. ఇది మన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన భిక్షము. నేను ఇక్కడ నిలబడ్డ తర్వాత ప్రజలకు సేవ చేసుకునే ఒక కార్యక్రమాన్ని పెట్టుకొని 18 నెలలైంది. ఇప్పుడు దాకా ఎట్లా అభివృద్ధి చేయాలని బెల్లంపల్లిని తీసుకుపోతున్నా, ఇంకా ముంగడికి తీసుకుపోతా. ఇంకా 3 ఏళ్ళు ఉన్నాయి, కానీ 3 ఏళ్ళలా చేస్తున్నా. మీకేం కావాలో నేను ఎమ్మెల్యేగా ఉండి మా కలెక్టర్ సాబ్ ఉన్నాడా, మనస్ఫూర్తిగా జనాలకు సేవ చేసుకునే కార్యక్రమాన్ని పెట్టండి. మీరు దానికి దేనికి కూడా భయపడేది అవసరం లేదు. చెప్పనీకి ఎందుకు వచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన అధికారము, మీరు ఇచ్చిన అధికారాన్ని కాపాడుకోనికే ఎల్లప్పుడూ మహిళా సోదరి మళ్ళా సపోర్ట్ మాకు ఉంటుందని ఒక ఆశ, విశ్వాసం. ఈ విశ్వాసాన్ని మళ్ళా కాపాడుకోనికే, మీకు ధైర్యం ఇప్పించనికే నేను తీసుకున్న ఏ కార్యక్రమాలైనా కానీ ఒక్కోరు కూడా వెనకకు జరిగేది అవసరం లేదు. నేను ఎందుకు ఈ మాట ఇస్తున్నా మీ అందరికీ ఇన్సూరెన్స్ ఏంటంటే, ప్రతి ప్రోగ్రామ్, ప్రతి రుణమాఫీ, ప్రతి లోన్, ప్రతి ఒక్కరికి ప్రాక్టికల్గా సర్వ్ కావాలని, మీరు కరోడ్పతిలు కావాలని మనస్ఫూర్తిగా నేను నా దగ్గర ఉన్న ధైర్యము, నా దగ్గర ఉన్న శక్తి, నా దగ్గర ఉన్న నాలెడ్జ్, మీరు ఇచ్చిన ఆశీర్వాదంతో ప్రజలకు ఎట్లా సేవ చేస్తే ఎట్లా లక్షల రూపాయలు మీకు వస్తాయో, మీకు ఎట్లా మీరు పని చేసుకోగలుగుతారో అనే కార్యక్రమాన్ని మీరు స్కీమ్లు తీసుకురండి. ఇప్పటిదాకా ముగ్గురు సోదరుమణులు మాట్లాడారు. ఇప్పుడు స్వర్ణలత మేడం ఎట్లా మీకు అందరికీ మాట్లాడిన ధైర్యం ప్రతి ఒక్కళ్ళ దగ్గర, ఆడోళ్ళ దగ్గర ఉన్న శక్తి అది, అది మహాశక్తి. దాన్ని యూజ్ చేసుకోండి. దయచేసి దాన్ని లోపల దాచుకోకండి, మాట్లాడండి. ఏది ఉన్నా కానీ స్వేచ్ఛగా మాట్లాడండి. మీకు ఎవరన్నా ఏమైనా ఇబ్బంది పెడితే నా దగ్గర రండి, నేను చూసుకుంటా వాళ్ళ సంగతి ఏందో. మార్కెట్లో మీ అందరికీ మళ్ళీ ఒకసారి విశ్వాసం చెప్తున్నాను సోదరులు. ఇక వచ్చిన స్కీమ్ల గురించి కూడా ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారు చెప్పిండుగా, ఇప్పటిదాకా మా సోదరులందరూ అందరికీ చెప్పిండ్రు ఏమైతే బాగుంటుందా అని అన్ని సమస్యలు. డెమోక్రాటిక్గా గవర్నమెంట్ ఉన్న రూల్స్ రెగ్యులేషన్స్ ప్రకారంగా ఎవరికి ఏం హెల్ప్ కావాలనో నేను మా నాయన ఇచ్చిన ఆశీర్వాదాన్ని ప్రత్యేకంగా మహిళా సోదరుమణులకు సపోర్ట్ చేసే కార్యక్రమాన్ని మేము ఎల్లప్పుడూ తీసుకుంటానని. ఇది ఒకటే కాదు, ఇవాళ ఇంత పెద్ద సంఖ్యతో మీరు అందరూ వచ్చినందుకు పేరు పేరున మళ్ళొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నా. ఇది కాక నా భార్య నా బిడ్డను కూడా తీసుకొచ్చే కార్యక్రమాన్ని పెడుతున్నా. మళ్ళొకసారి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఆమెతో కూడా ఒక మీటింగ్ పెట్టించి నా భార్య బిడ్డతో కూడా మీకు అందరికీ కల్పిస్తా. నా భార్య వచ్చిన తర్వాత మీకు చేసే రిక్వెస్ట్ ఒకటి ఉంటుంది. నా బిడ్డ వచ్చి మీ అందరితో కూడా తిరిగే కార్యక్రమాలు ఉన్నాయి. ఆమె ఎందుకంటే మీరందరూ ఇచ్చిన ఆశీర్వాదాన్ని ఆమె మర్చిపోలే. 18 నెలల కింద మీ అందరితో కలిసి తిరిగింది. ఇప్పుడే మొన్ననే అమెరికాకి వెళ్ళి వచ్చింది, వస్తుంది. ఎల్లుండి లేకపోతే డేట్ ఫిక్స్ అవుతాయి. అయిన తర్వాత మళ్ళీ మా కలెక్టర్ గారికి చెప్తా, మనం అందరం స్కూళ్ళల్లో పోదాం, అవన్నీ సమస్యలు చేస్తున్నాం. అది కూడా కాక ఇప్పుడు దాకా చాలామంది మండలాలలో ఆఫీస్ కావాలని అడిగారు. కలెక్టర్ సాబ్కి అడిగిన ఒక శాంక్షన్ లెటర్ కావాలంట. మీరందరూ మండల తరఫు నుంచి ఒక లెటర్ రాయండి నాకు, నేను తీసుకుపోయి శాంక్షన్ తీసుకొచ్చి అతి తొందరగా మీకు ఆఫీస్ ఇప్పించే బాధ్యత నాదని మీ అందరికీ మాటిస్తున్నాను. అంటే నేను అన్ని మాటలు ఎందుకు చెప్తున్నా అంటే మీరు ఇచ్చిన శక్తి, మీరు ఇచ్చిన ధైర్యాన్ని కాపాడుకుంటూ ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఏ ఏ పనులున్నా కూడా మీరు మోమాటం పడేది. మళ్ళొకసారి నేను ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నా అంటే చాలామంది లోపల దాచుకుంటారు, మాట్లాడరు, బయటికి చెప్పరు. ప్లీజ్ మీ మనసులో ఏమున్నదో దయచేసి వచ్చి నాకు చెప్పుకోండి. మీకేం హెల్ప్ కావాలో నాతో 100% మీకు సపోర్ట్ ఇస్తాను. ఇవన్నీ మాటలు చెప్తూ ఈసారి మా గవర్నమెంట్ తరఫు నుంచి చేసిన మంచి పనుల గురించి ఒకసారి సర్వే ఇప్పిస్తా, మీ అందరికి ఒక ఐడియా ఉంటుంది మా చిత్తశుద్ధితో ఏం పని చేస్తున్నాం. కోటీశ్వరులను చేయడమే ప్రభుత్వ లక్ష్యం. టోటల్ ఎస్హెచ్జి మెంబర్స్ బెల్లంపల్లి 43,647, బ్యాంక్ లింకేజ్ 280, అమౌంట్ డిస్ట్రిబ్యూటెడ్ 25 కోట్లు, వడ్డీ లేని రుణాలు 24-25కి 6.76 క్రోర్స్, లోన్ బీమా 38 మెంబర్స్కి 30.17 ల్యాక్స్ శాంక్షన్, ప్రమాద బీమా 4 మెంబర్స్కు 40 లక్షలు sanction, Srinidhi target scheme 16.49 crores, achievement 6.8, అంటే 16.5 క్రోర్స్లా 6.8 క్రోర్స్ ఇప్పుడు దాకా అయింది. చేయూత పెన్షన్ 26,363 పర్ మంత్ 643 లక్షలు ఇప్పుడు దాకా డిస్ట్రిబ్యూషన్ అయింది. మొబైల్ ఫిష్ రీటైల్ అవుట్లెట్ 10 లక్షల వర్త్ కాసిపేట్ మండల్ అయింది. వంకాలం ఎస్ఎన్జి ప్యాడీ 76,317, 17.56 crores disburse అయింది. Paid to farmers 24.62 lakhs, PO members 23.76 lakhs. Rythu Bharosa 47,500, 70 కోట్ల రూపాయలు డిస్ట్రిబ్యూషన్ అయింది. గృహజ్యోతి బెల్లంపల్లికి 32,891. మహాలక్ష్మి స్కీమ్లా 200 కోట్లు టికెట్స్ ఆ దగ్గర దగ్గర 6,700 గవర్నమెంట్ ఆఫీసులు ఇప్పటిదాకా పేమెంట్ చేసింది. అదిగాక రేషన్ కార్డులు 4,565, ఇందిరమ్మ ఇల్లు మొత్తం 3,500 శాంక్షన్ అయినాయి మనకు. ఎస్టీ సోదరులకు ఇంకా పెద్ద ఎత్తున ఇల్లు కావాలని ఆ 3,500 6,000 చేపించే కార్యక్రమాన్ని పెడుతున్నారు మా పెద్దలు రేవంత్ రెడ్డి గారు అని మీ అందరికీ మాట ఇస్తున్నాను.
అందుకోసం ఎవరు అర్హతలు ఉన్నారో ఏ లెక్క ప్రకారంగా మా డిపిఓలకు వాళ్ళందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, రైట్ఫుల్ క్యాండిడేట్స్ ఎవరు బాధలు ఉన్నారు, ఎవరు వాళ్ళకు ఇన్స్టెంట్గా రావాలి, రైట్ఫుల్గా రావాలి. ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి ఇల్లు ఇప్పించే బాధ్యత కింద మీ అందరితోని మళ్ళొకసారి మీ ఆశీర్వాదం పొందుతూ మీరిచ్చిన ఈ ఆశీర్వాదాన్ని నన్ను కాదు, మా కాంగ్రెస్ పార్టీని కాదు, మా సోనియమ్మ తల్లి కాదు, ఎల్లప్పుడూ కాపాడుతానని పూర్తి ఒక విశ్వాసంతో మళ్ళొకసారి మీరు ఇచ్చిన ఈ జనాలకు నా తరపు నుంచి నమస్సుమాంజలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇందిరా మహిళా శక్తి ఒక ప్రోగ్రాం రాష్ట్ర ప్రభుత్వ స్టార్టప్గా తీసుకొని ఈ ప్రోగ్రాం నుంచి మన రాష్ట్ర సంబంధించిన మహిళలు ఎంతమంది ఉన్నారో దానికి 1 కోటి మందికి కోటేశ్వర్ చేయాల్సింది. ఆ ఆలోచనతోటి రాష్ట్ర ప్రభుత్వం ఒక పథకాలు పెట్టారు. ఈ పథకాలకి సంబంధించిన మనం చూస్తే దానికి కొన్ని అంశాలు ఉన్నాయి. ఫస్ట్ దానిలో చూస్తే ఈ జీరో ఇంట్రెస్ట్ లోన్ అంటే కరెక్ట్ టైంకి పే చేస్తే దానికి సంబంధించిన ఏమైనా ఇంట్రెస్ట్ అయితే అంటే గవర్నమెంట్ నుంచి వస్తుంది. సో దానికి సంబంధించిన చూస్తే 31st March 2025 వరకు ఈ గవర్నమెంట్ ఏ రోజుకి జాయిన్ అయింది ఆ రోజు నుంచి 31st March 2025 వరకు మొత్తం లోన్ క్లియర్ అయిపోయింది. సేమ్గా ఇప్పుడు స్కూల్ మేనేజ్మెంట్ ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీకి ఇవ్వడం జరిగింది. సో 500 పైన స్కూల్స్కి మరమ్మత్, దానికి సంబంధించిన ఏమైనా కావాల్సింది అన్ని మహిళా సంఘాల వాళ్ళు చేశారు, మంచిగా చేశారు. దానికి రిజల్ట్ ఈ సంవత్సరం వచ్చింది అంటే మన స్కూల్స్లో 7,000 కొత్త మంది పిల్లలు జాయిన్ అయ్యారు. సో 7,000 న్యూ అడ్మిషన్ ఒకే సంవత్సరంలో జరిగింది. It is record in the recent years. దాంతో పాటు ఇప్పుడు స్కూల్కి విజిట్ చేస్తే మా దగ్గర పిహెచ్డి కన్వీషన్ ఏర్పాటైంది. 70% పిల్లలు డైలీగా అటెండ్ చేస్తున్నారు. దానికి మనం ఇంకా పెంచాలి. 80 to 85% పిల్లలు డైలీగా స్కూల్ రావాలి, అట్లా మనం ప్రయత్నం చేయాల్సింది. ఇప్పుడు కొంతమంది మహిళల నుంచి విలేజ్ వారీగా మహిళా సంఘాలకి బిల్డింగ్ కోసం మనం వచ్చింది. ఇప్పుడు అన్ని విలేజ్లో ఒక్కొక్క జీపీలో పెద్ద జీపీ బిల్డింగ్ చేస్తాం. దానిలో ఒక పెద్ద హాల్ ఉంటాయి. సో అన్ని జీపీలో 20 lakhs నుంచి జీపీ బిల్డింగ్ చేస్తున్నాము. ఆ హాల్ సంబంధించిన మహిళా సంఘాల వాళ్ళు కూడా వాడుకోవచ్చు, దానికి సంబంధించిన ఎలాంటి ఇబ్బంది లేవు. సేమ్గా మన జిల్లాలో ఒక పెద్ద బిల్డింగ్ కడుతున్నాము. అంటే మిగతా జిల్లాలో చూస్తే ఇప్పుడు ఫౌండేషన్ అవుతుంది. మన జిల్లాలో సెకండ్ ఫ్లోర్ కూడా అయిపోయింది.
దసరా టైంలో వన్ ఆఫ్ the best ఇప్పటి వరకు ఏమైనా కమ్యూనిటీ హాల్ గవర్నమెంట్ నుంచి కట్టడం జరిగింది, దానికంటే మంచిగా మహిళా సంఘాలకి బిల్డింగ్ ఉంటుంది. సో మహిళా సంఘాలకు సంబంధించిన అంటే మన మహిళ డెవలప్ అయితే మాత్రం సొసైటీ డెవలప్ అవుతుంది, సొసైటీ డెవలప్ అయితే మాత్రం దేశ అభివృద్ధి జరుగుతుంది. ఆ ఆలోచనతోటి మహిళా అభివృద్ధికి సంబంధించిన ఈ కుట్టి శిక్షణ, దాంతో పాటు ఎస్టీసీ ఛార్జెస్ కూడా గవర్నమెంట్ నుంచి మొత్తం పేమెంట్ చేయడం జరిగింది. సేమ్గా ఏమైనా బిల్, ఏమైనా పనులు మహిళా సంఘాలు తీసుకుంటా దానికి బిల్ వెంటనే చెల్లించి మహిళా సంఘాలకి కొంచెం ఎకనామిక్గా స్ట్రెంగ్తన్గా ఉండాలి, ఆ ఆలోచనతోటి ప్రభుత్వం పనిచేస్తున్నారు. సో నేను నా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున మీ అందరికీ ఒక భరోసా ఇస్తున్నాను ఈ మహిళా సంఘాలకి అన్ని రకాల పనులలో మనం ఇన్వాల్వ్ చేస్తాము. మీరు క్వాలిటీగా పని చేయండి. క్యాంటీన్ కావచ్చు, మొబైల్ ఫిష్ క్యాంటీన్ ఉండవచ్చు, మిల్క్ పార్లర్ ఉండవచ్చు, ఏమైనా మనకి కొత్త పథకాలు వస్తుంది, కొత్త న్యూ లాంచ్ అవుతుంది. ఖచ్చితంగా దానిలో మహిళా సంఘాలకి భాగస్వామ్యం ఉంటుంది.